Welcome to Venkataswamy creations. మనం ఈ వీడియోలో వాటర్ ప్లాంట్కు వాటర్ ప్లాంట్ యొక్క పేరు రాయడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్ మా ఊళ్ళోనే ఉంది. ఈ వాటర్ ప్లాంట్కు ఏ విధంగా నేను రాశాననేది ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం. తెలుగు అక్షరాలు ఎలా రాయాలి అనే దాని గురించి ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
చూడండి, శ్రీ అయ్యప్ప వాటర్ ప్లాంట్. చూడండి ఎంత అందంగా రాస్తున్నాను. చూడండి, పా పాయ అక్షరం. ఇలా రౌండ్ అక్షరాలు రాయడం చాలా కష్టం అయినా కూడా ఇలా రాయడం నేర్చుకుంటే చాలా ఈజీ, చాలా సులువు అనిపిస్తుంది. చూడండి ఎంత అందంగా కనపడుతున్నాయో. ఈ రౌండ్ రౌండ్ అక్షరాలు గుండ్రంగా రాస్తేనే బాగుంటాయి. కాబట్టి మనం ఎప్పుడు గుండ్రంగా రాయడానికే ప్రయత్నించాలి. తెలుగు అక్షరాలు అనేవి ఎప్పుడు గుండ్రంగానే రాయాలి. అప్పుడే ఆ అక్షరాలు చాలా అందంగా కనిపిస్తాయి. చూడండి, తలకట్టు అనేది ఎలా రాస్తున్నాను. ఇది అయ్యప్ప ప్లాంట్. ఎప్పటి నుండో వేద్దాం వేద్దాం అనుకుంటే ఈసారి టైం దొరికింది. ఈ టైంలోనే ఈ బోర్డు రాయడం జరుగుతుంది. చూడండి, తలకట్టు అనే అక్షరం. ఈ ప్లాంట్ మా ఫ్రెండ్దే. ఎప్పటి నుండో పాపం వెయ్యాలి వెయ్యాలి అంటే ఇప్పుడు కుదిరింది ఈ ప్లాంట్కు పేరు రాయడం. చూడండి, ఇప్పుడు పావత్తు ఇలా కింద పా కింద ఇలా కొద్దిగా చిన్నగా రౌండ్ వేసుకొని తర్వాత ఇలా పా ఆకారంలో రాయాలి. చూడండి ఎంత అందంగా కనపడుతుందో కదూ.
మన తెలుగు అక్షరాలు గుండ్రంగా రాస్తేనే అందం. వీటికి ఈ అయ్యప్ప, శ్రీ అయ్యప్ప, ఈ శ్రీ అయ్యప్ప అక్షరాలకు షేడింగ్ ఇవ్వాలి. చూడండి, షేడింగ్ అనేది ఇస్తున్నాను. ఇది ఎల్లో కలర్. షేడింగ్ అనేది ప్రతి అక్షరానికి కూడా కింది భాగంలో ఇస్తున్నాను, అది గమనించాలి మీరు. చూడండి, షేడింగ్ అనేది ఎలా ఇస్తున్నాను. చూడండి, అక్షరాలు కూడా ఏ విధంగా ఉన్నాయో, ఎంత గుండ్రంగా ఎంత అందంగా కనపడుతున్నాయో కదూ. ఇలా మనం నీట్గా చేయాలి పని అనేది. ఇలా షేడింగ్ అయితే ఇచ్చేస్తున్నాను. ప్రతి అక్షరానికి కూడా కింది భాగంలో ఇస్తున్నాను. అలా కింది భాగంలో ఇచ్చినప్పుడే ఆ అక్షరం యొక్క నీడ పడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. చూడండి, ఎంత అందంగా కనబడుతున్నాయో కదూ అక్షరాలు అనేవి. ఇలా మనం గుండ్రంగా రాయాలి. ఇది మొత్తం వాటర్ కలర్సే, వాటర్ బేస్. తర్వాత చూడండి, వాటర్ ప్లాంట్ రాయాలి. ఈ వాటర్ ప్లాంట్ అనేది చూడండి, డబ్బా ఆకారంలో రాస్తున్నాను. డబ్బా ఆకారంలో చూడండి, వా అనే అక్షరం రాయడం జరిగింది. అలాగే టా అనే అక్షరం కూడా రాయడం జరిగింది. ఇప్పుడు రా అనే అక్షరం. ఇవి చాలా టైం పడతాయి. ఈ డబ్బా ఆకారంలో రాసే అక్షరాలు చాలా టైం పడతాయి. గుండ్రంగా రాస్తాం ఎక్కువ కనుక అవి ఈజీగా అయిపోతాయి గుండ్రంగా రాయడం. ఇవి డబ్బా అక్షరాలు మాత్రం కొద్దిగా టైం తీసుకోవాల్సి వస్తుంది. ప్రతి అక్షరానికి కూడా ప్రతి దానికి కొలతలు తీసుకోవాలి. ఇలా అన్ని డబ్బులు కొట్టిన తర్వాతనే అక్షరం అనేది రాయాల్సి ఉంటుంది. ప్రతి అక్షరానికి అక్షరానికి కూడా మధ్య ఎంత గ్యాప్ ఉండాలి, ఎంత ఖాళీ ఉండాలి అనేది కూడా చూసుకోవాలి. రౌండ్ అక్షరాలు అయితే మనకు ఈజీగా, అంటే అవి అలవాటు ఉన్నాయి కాబట్టి అవి ఈజీగా అయిపోతాయి. ఈ డబ్బా అక్షరాలు అనేవి ప్రతిదీ కూడా మనం లెక్కలో ఉంచుకొని రాసుకోవాల్సి ఉంటుంది.
గుండ్రంగా రాయలేని వారికి ఇవి డబ్బా అక్షరాలు అనేవి చాలా ఈజీగా రాసేయచ్చు. గుండ్రంగా రాయడం రావడం లేదనుకోండి అక్షరాలు, ఇలా డబ్బా ఆకారంలో మనం కొలతలు తీసుకొని ఈజీగా రాసేయచ్చు. కొందరికి డబ్బా అక్షరాలే ఈజీ అనిపిస్తాయి, వారికి గుండ్రంగా రాయడం కొద్దిగా కష్టం అనిపిస్తుంది. కాబట్టి ఒక్కొక్కరికి ఏది అలవాటు ఉంటే అదే వారికి ఈజీగా సులువుగా అనిపిస్తుంది. చూడండి ఎలా రాస్తున్నాను అనేది గమనించాలి. ప్రతి అక్షరం అక్షరం ఎంత గ్యాప్ తీసుకోవాలి, ఎలా లైనింగ్స్ వేసుకోవాలి, ఒక్కొక్క అక్షరాన్ని ఎంత విత్తు ఎంత తీసుకోవాలి అనేది కూడా గమనించుకోవాలి. వెడల్పు ఖచ్చితంగా అన్ని అక్షరాలు ఒకే వెడల్పుతో ఉన్నప్పుడే బాగా కనపడతాయి. కాబట్టి ప్రతిదీ కూడా కొలతలు చాలా అవసరం. చూడండి, వాటర్, ఈ డబ్బా అక్షరాలు వాటర్ అని రాయడం జరిగింది. ఇది మనకు కంప్యూటర్ భాషలో దీన్ని మనం ప్రగతి పాంట్ అంటాము. ఈ డబ్బా అక్షరాలను ప్రగతి పాంట్ అంటాము. ఈ శ్రీ అయ్యప్ప రాసిన ఆ పాంటునేమో మనం క్రాంతి క్రాంతి పాంట్ అంటాము. వీటినేమో ప్రగతి పాంట్ అంటాం. రెడ్ కలర్లో రాసిన అక్షరాలు క్రాంతి పాంట్ అంటాం. ఈ డబ్బా అక్షరాలను ప్రగతి పాంట్ అంటాము. ఇది కంప్యూటర్ భాషలో. చూడండి, ప్లాంట్ మనము కింద కూడా ఎంత ఒత్తు లా అనే ఒత్తు ఎంత విడుతు తీసుకోవాలి, ఎంత హైట్ తీసుకోవాలనేది కూడా మనం చాలా గుర్తుపెట్టుకొని ఎంతైతే బాగుంటుందో అంతవరకే చేయాలి. అప్పుడే మనం రాసింది చాలా అందంగా కనబడుతుంది. చూడండి ఎంత నిండుగా అక్షరాలు కనబడుతున్నాయో కదూ, ఎంత అందంగా కనిపిస్తుందో కదూ. ఈ డబ్బా అక్షరాలను నిట్ట నిలువుగా స్కేల్ పెట్టినట్టుగా రాయాల్సి ఉంటుంది.
గుండ్రటి అక్షరాలేమో గుండ్రంగానే ఉండాలి, ఈ డబ్బా అక్షరాలు డబ్బలాగానే ఉండాలి, అప్పుడే వాటికి అందం. చూడండి, వాటర్ ప్లాంట్ అయ్యప్ప అని రాసేసి వాటికి షేడింగ్ కూడా ఇచ్చేసిన తర్వాత అయ్యప్ప వాటర్ ప్లాంట్ అని ఇంగ్లీష్లో రాసి తర్వాత గ్రామం పేరు అనేది బ్లాక్లో రాస్తున్నాను. చూడండి, గ్రామం పేరు సుంకిడి, ఇది సున్నా. ఇప్పుడు కీ కీ అనే అక్షరం ఎలా రాయాలో చూడండి. తర్వాత డి అనే అక్షరం ఇలా రాయాల్సి ఉంటుంది. ఇవి ఈ అక్షరాలు, ఈ రైటింగు, ఈ పాంటు మనకు చాలా సులువు, రాయడానికి ఈజీగా ఉంటాయి, చూడటానికి కూడా అందంగా కనబడతాయి ఇలాంటి ఫాంటు. చూడండి, సుంకిడి మండలి. ఇప్పుడు ఇవి చాలా ఈజీగా చాలా తొందరగా పూర్తవుతాయి, అలాగే అందంగా కూడా కనబడతాయి. ఎక్కువ మనకు రాసేది ఉన్నప్పుడు మాత్రం ఈ పాంటుని అందరు ప్రతి ఒక్క పెయింటర్ కూడా ఈ పాంటునే ఉపయోగిస్తారు. ఎందుకంటే తొందరగా అయిపోతుంది వర్క్ అనేది, మళ్ళీ అందంగా కూడా కనబడతాయి. కాబట్టి ప్రతి పెయింటర్ కూడా ఇలాంటి అక్షరాలు రాయడానికే ఎక్కువగా మ్యాటర్ ఉన్నప్పుడు ఇలాంటి అక్షరాలే రాస్తారు. చూడండి, మా డు, చూడండి తలమడుగు మండల్ తలమడుగు, ఇలానైతే రాయాల్సి ఉంటుంది. చూడండి, అయ్యప్ప వాటర్ ప్లాంట్ ఇలా చాలా ఈజీగా సులువుగా మనం రాసుకోవచ్చు. చూడండి, మొత్తానికైతే ఇలా సెట్ అయిపోయింది అయ్యప్ప వాటర్ ప్లాంట్. అలాగే నార్మల్ అండ్ కూల్ వాటరు, ఇంగ్లీష్లో కూడా water plant, normal and cool మరియు సుంకిడి, మళ్ళీ గ్రామం సుంకిడి, మండల్ తలమడుగు, జిల్లా ఆదిలాబాద్ రాసేసి ఇలా బార్డర్ అనేది ఆరెంజ్ కలర్లో ఇచ్చేసిన.